మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు లలితా ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం అండి శ్రీమాత్రే నమ గురుగారు మామూలుగా శివుడు అనేసరికి అభిషేక ప్రియుడు అంతే కదా అయితే మనం మన దగ్గర ఉన్న ద్రవ్యాలు నిజంగా మనకు సాధ్యపడితే ద్రవ్యాలతో చేసుకుంటాం అవి పండ్లు కావచ్చు పంచామృతాలు కావచ్చు ఏదైనా అవన్నీ చేయకపోయినా కూడా ఒక చెంబడి నీళ్లు ఆయన పైన పోసి మన నమస్కారం చేసుకున్నా ఆయన ప్రసన్నం అవుతాడు అని చెప్పి అంటుంటాం కానీ నేను ఈ మధ్య కాలంలో ఒక విధానం గురించి విన్నా అది మరి నిజంగా ఉందా లేదంటే వాళ్ళ ఇష్ట ప్రకారంగా చేసుకుంటున్నారో తెలీదు మామూలుగా భస్మంతో అభిషేకం చేస్తుంటాం కదా శివుడికి దాంట్లో పచ్చకర్పూరం కూడా కలిపి చేస్తారు అని చెప్పి విన్నాను అది నిజమే ఆ ఆ ఉంది విధానం విధానం ఎందుకు దేనికి సంబంధించి చేస్తారు పచ్చకరపూరం చలవ కోసం వాడతారు అభిషేకం చేయడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే శివలింగం ఏదైతే ఉందో ఈ విశ్వం మొత్తం ఒక అండాకారంలో ఉండేటువంటి రూపం శివలింగం అంటే ఓకే అభిషేకం చేయడం వల్ల కలగడం చేయడం ఎందుకు అంటే ఈ విశ్వం మొత్తం చల్లగా ఉండాలి ఈ విశ్వం మొత్తం నిండి ఉన్నటువంటి పరమేశ్వరుడు ఈ రూపంలో ఉన్నందుకు అతనికి అభిషేకం చేస్తున్నాం పాయింట్ నెంబర్ ఈ అభిషేకాలు కూడా చాలా రకాలు ఉన్నాయి అంటే ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ఫలితం ఉంది శాస్త్రంలో అందులో మళ్ళీ ఒక్కొక్క లింగానికి అభిషేకం చేయడం వల్ల ఒక్కొక్క ఫలితం ఉంది అయితే నేను మీకు మీరు ఇందాక అడిగినటువంటి ఏదైతే ఈ భస్మ అండ్ పచ్చకర్పురం కలిపి చేసేది ఏదైతే ఉందో ఇది పర్టికులర్ గా రెండు విషయాలు నెరవేరడానికి చేస్తారు ఒకటి వాళ్ళ జీవితంలో ఏదైతే విముక్తి కలగటం లేదు ఈ ప్రాబ్లమ్ తో నేను చాలా ఫేస్ చేస్తున్నా అండి అంటుంటారు చూసారా విముక్తి కలగడానికి ఆ విముక్తి కూడా చాలా సునాయాసంగా కలగడానికి ఇప్పుడు చాలా మంచి మనం ఈ ప్రాబ్లమ్ క్లియర్ అవ్వాలి కానీ ఎక్కువ స్ట్రెస్ లేకుండా క్లియర్ అవ్వాలంటా ప్రశాంతంగా అవ్వాలి అంటాం అలా ప్రశాంతంగా ఆ యొక్క సమస్య తీరడానికి భస్మలో కొంత పచ్చకర్పూరం కూడా వేసి అభిషేకం చేస్తారు అయితే ఇందులో సహజంగా ఓం నమశివాయ అనేటువంటి నామం ఏంటంటే శివుడు కరు కరుడు కాబట్టి ఆ శివుడు శివుడికి నేను నమస్కరిస్తున్నాను అని మీరు ఎప్పుడైతే ఎవరైనా మనసులో అనుకుంటే ఈ విశ్వం మొత్తం విశ్వం మొత్తం నిండు ఉంది స్థానువు ఆయన పేరు రకరకాల పేర్లలో స్థానం అంటే నిండి ఉన్నాడు అని అర్థం స్థానం అంటే కదలడానికి కూడా చోట్లైనంతగా నిండి ఉన్నాడు అలా నిండు ఉన్నటువంటి శివుడికి నేను మంగళకరుడైన శివుడికి నేను నమస్కరిస్తున్నాను కదా అలా ఎప్పుడైతే మనసులో మనం మనస్ఫూర్తిగా అంటామో విశ్వం మొత్తం ఆయన ఉన్నాడు కాబట్టి ఆ విశ్వంలో ఉన్న ప్రతిదీ కూడా మనకి మంగళములు ఇచ్చేదిలా అవుతుంది అలా ఓం నమ శివాయ అనే మంత్రంతో ఈ అభిషేకం చేస్తారు ఆడవాళ్ళు అయినా మగవాళ్ళు కానీ కొంతమంది ఓం నమ శివాయ మంత్రం ఆడవాళ్ళు పటించకూడదు దాని బదులు శివాయ నమ అని చెప్పి చెప్పుకోవాలి అని అంటుంటారు కదా అలాంటిది ఏం లేదు లేదమ్మా చేయొచ్చు శివాయ నమ అంటే శివుడికి నమస్కరిస్తున్నాను ఓం నమ శివాయ అంటే నమస్కరిస్తున్నాను శివుడికి ఏముంది దానికి రివర్స్ లో చెప్పేది ఉంటది ఒకటి ఇప్పుడు ఓం ఉంది ఓం న మ షి వా యా కదా ఇప్పుడు రివర్స్ రాను దాన్ని యా నమ శివాయ రివర్స్ లో తీసుకురండి ఫస్ట్ లాస్ట్ లో ఫస్ట్ తీసుకురండి యా దాని తర్వాత వా శి వా మాన మాన ఓం ఓం ఎవరైనా అంటే వాళ్ళ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది ఏదైనా సంకల్పంతో చేస్తాయి అవునా అంటే మంత్రాలకు నామాలకు ఇలా రివర్స్ లో చదివే ఒక ఒక అక్షరాన్ని తీసుకుని అటునుంచి ఇటు ఈ ఐదు అక్షరాలని పంచాక్షరి మంత్ర నమశివాది ఈ పంచాక్షరి మంత్రాన్ని అటు ఇటు ఇటు అటు మార్చి చేసేటువంటి విధానం కూడా ఉంది అంటే ఇది రివర్స్ లో చేసేది కూడా మన సాత్విక చేస్తుంది మంత్ర శాస్త్రంలో దీనికి సంబంధించింది ఇచ్చారు ఇప్పుడు ఇలా మనం మంత్రం చేస్తున్నప్పుడు ఎవరైనా గురువు సమక్షంలో తీసుకొని చేయాల్సి ఉంటుందా లేదు ఎవరికి వాళ్ళు మామూలుగా ఒకటేనమ్మా మనకి మంత్ర మహోదరి అనేటువంటి గ్రంథంలో చెప్పబడింది ఏంటంటే మీకు గురువు ఉన్నారనుకోండి గురుముఖత తీసుకోవడమే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సరే గురువు లేరు మనకు గురువు దొరకలేదు ఎక్కడో ఏ అమెరికా కంట్రీస్ లోనే ఏ సౌదీలోనూ ఉన్నాడు కానీ ఆ వ్యక్తికి ఆ ఫలానా అమ్మవారి మంత్రం చేయాలనుంది దానిలో చెప్పినటువంటిది ఏంటంటే బోధిపత్రము మీద ఆ మంత్రాన్ని రాసి శివుడి దగ్గర పెట్టి శివున్నే గురువుగా భావిస్తూ శివాయ గురవైన మహానుకొని ఆ మంత్రం చేసుకోవచ్చు ఓకే ఇప్పుడు బోధిపత్రం ఎక్కడ మనకి ఏ బోధిపత్రం అంటే ఏంటో తెలియని రోజులు అయిపోయాయి కాబట్టి మీరు ఏం చేయొచ్చు చక్కగా పేపర్ మీదే రాసి శివుడి దగ్గర పెట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో దీన్ని దాన్ని తీసుకొని మీరు శివాయ గురవే నమ అనుకొని శివుణ్ణి గురువుగా మనసా వాచా కర్మన భావించి మీరు కనుక ఆ మంత్రం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది ఒకవేళ ఇలా చేయొచ్చా ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు మీరు చెప్తున్నారు కాబట్టి మీరే ఒక గురువుగా భావించి వీడియో వినేవాళ్ళు అలా నమస్కారం చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు అది గురువు అంటే గురువుతో పాటు ఆయన చెప్తే తీసుకున్న ఇప్పుడు ఏ ఫలితం వస్తుందో అదే వస్తుందా ఇప్పుడు కూడా చేయొచ్చు ఇప్పుడు ఎలా అమ్మా గురువు అంటే అదేదో నేనేదో పెద్దగా వాళ్ళకి ఏదో ఇచ్చేసినట్టుగా అట్లా ఏం కాదు గురువు అనే ఉందో చాలా బాధ్యతతో కూరుకుంది గురువు అని ఎవరన్నా అంటారంటే అజ్ఞానం అనే అంధకారం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు అందరినీ గురువు అనడానికి వెళ్ళేది అయితే ఇప్పుడు ఉదాహరణకి నన్నుగా తీసుకున్నాను అనుకోండి ఇక్కడ నేను కాదు ఉన్నది ఆ పరమాత్మ వాళ్ళ లోపలికి వచ్చి అది నడిపిస్తూ ఉంటాడు ఒక నమ్మక రూపంలో అంతేగాని నేను ఏదో గొప్పవాడిని ఏదో ఇచ్చేసి అని వీళ్ళందరూ చేసేసుకోవాలనేది కాదు అసలు అక్కడ ఓకే అయితే ఈ శివ ఈ యొక్క శివరాత్రి నాడు ఒక్కొక్క రకమైనటువంటి అభిషేకానికి ఒక్కొక్క ఫలితం చెప్పారు శాస్త్రంలో ఇప్పుడు ఎవరికైనా సంతానం లేదనుకోండి గంధపు నీటితో చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది గంధపు నీటిలో గంధం వేసి అభిషేకం చేయొచ్చు అరగబామిన గంధం లేకపోతే గంధం గంధం పౌడర్ వేసేనా లేదా పసుపుతో వేసినటువంటిదైనా వేసి చేస్తే ఖచ్చితంగా వారికి సంతాన సంబంధించిన దోషం ఏమైతుందో పోతుంది అదొకటి కొంతమంది గురుబలం లేదంటారు గురుబలం కూడా పెరుగుతుంది చేసినట్లయితే అదే విధంగా తేనెతో గనక అభిషేకం చేస్తే శాస్త్రంలో ఏం చెప్తారంటే ఇప్పుడు చక్కటి గాయని గాయకులు ఉంటారు కదా వాళ్ళందరూ కూడా పూర్వజన్మల్లో తేనెతో అభిషేకం చేశారట అందుకే చక్కటి గాత్రం వస్తుంది తేనెతో గనక అభిషేకం చేసినట్లయితే పుష్పాల యొక్క నీటితో అభిషేకం చేస్తారు లేదా పుష్పాలతో అభిషేకం చేస్తారు పుష్పాల నీళ్లు అంటే వాటితోనే నమశివాయ మంత్రం చదువుతూ లేదా నమక చమకాలు చదువుతూ చేస్తారు అలాగనక చేస్తే ఖచ్చితంగా కొన్ని శుభవార్తలు వింటారు వివాహ సంబంధించినటువంటి ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి అలాగే కొంతమంది ఓన్లీ మల్లె పువ్వులతో చేస్తారు వివాహం అవ్వడానికి ఉట్టి చెరుకు రసంతో చేస్తారు వివాహం అవ్వడానికి కూడా చెరుకు రసంతో చేయొచ్చు మల్లె పువ్వులతో చేయొచ్చు పుష్పపు నీటితో చేయొచ్చు కొంతమందికి ఎప్పుడు ఏదో ఆటంకం జరుగుతుంటారు చూసారు ప్రతిదీ ఆటంకండి నా లైఫ్ లో అంటూ ఉంటారు అలాంటప్పుడు రెండు విధానాలు చెప్పారు ఒకటి గరిక వేసినటువంటి నీటితో అభిషేకం చేయడము రెండవది బెల్లము కలిపిన నీటితో అభిషేకం చేస్తారు మామూలుగా గరిక అంటే వినాయకుడికే ఎక్కువ గరికం వాడతాం బిల్వం కూడా వాడచ్చు బిల్వం వాడడం వేరే పద్ధతి ఆటంకాలు తొలగడం కోసం ఇది గరిక నీటితో చేయడం అనేటువంటిది అలాగే బిల్వ పత్రం అయితే ఖచ్చితంగా శివుడికి పెడతారు అది దానికి సపరేట్ గా చెప్పక్కర్లేదు ఇప్పుడు బిల్వ పత్రం కూడా అంటే మామూలుగా ఆలయంకి వెళ్ళినప్పుడు చూస్తుంటాము కొంతమంది రివర్స్ లో పెడతారు కొంతమంది ఇలా ఒకవైపు స్ట్రైట్ గా పెడితే లక్ష్మి ప్రాప్తి రివర్స్ లో పెడితే ఐశ్వర్య ప్రాప్తి ఆయుష్ అని చెప్తూ ఉంటారు అంటే ఎలా పెడితే ఏది ఇప్పుడు పైన ఆకు రూపంలో కనబడుతుంది ఆకు రెండు రకాలు ఉంటుంది అమ్మా లోపల వైపు బయట వైపు ఉంటుంది ఇలా కనిపి ఇలా పెడితేనేమో ఐశ్వర్యం అంటారు ఇలా పెడితే ఐశ్వ అంటూ ఉంటారు అట్లా అనమాట అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఇవన్నీ ఒక ఎత్తే అయితే మళ్ళీ శివలింగాన్ని ఏలింగానికి ఆరాధన చేస్తూ ఫలితం అని చెప్పారు మనకి బిందులింగం అని ఉంటుంది ఒక ప్లేట్ మీద చిన్న బిందువులా ఉంటుంది దానికి గనక అభిషేకం చేస్తే మోక్షము అని చెప్పారు శాస్త్రంలో ఇవి శుభ శివపురాణంలో ఉన్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా అదే విధంగా స్ఫటికలింగానికి చేస్తే కోరికలు తీరుతాయట స్ఫటికలింగము లేదా పాదర లింగానికి ఎవరికైనా వ్యాపారంలో అభివృద్ధి రావాలి చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉంటాయి కొన్ని వేల కోట్లలో నడిపిస్తుంటారు అలాంటివి నడిస్తే ఎంత బాగా లాభం వస్తుందో నడవకపోతే కూడా అంత నష్టం వస్తుంది అలాంటి వాళ్ళు కనుక భరించగలరు అనుకుంటే బంగారు లింగానికి గనక నలభై ఒక్క రోజులు కనుక అభిషేకం చేస్తే వాళ్ళకి వ్యాపార అభివృద్ధి ఉంటుంది అయితే భక్తి శ్రద్ధలతో చేయాలి ఏదో ఆ చేస్తున్నాము అవుతుందో లేదో ఈ అపనమ్మకంతో చేయొద్దు ఎందుకంటే అమ్మా మీరు గనక ఒక పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా అక్కడ దేవత వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అంటే మంత్ర రూపంలో మనం ఉచ్చారణ చేసినప్పుడు నాకేమీ తెలియదు మామూలుగా నాకు నచ్చినట్టు నేను ఎలా చేసినా ప్రధానం అక్కడ మీరు చేసారంటే అక్కడికి వస్తుందమ్మా అంతే ఒక ఫోన్ రింగ్ చేసినప్పుడు అవతల వాళ్ళకి సిగ్నల్ ద్వారా వెళ్ళిపోయి అక్కడ ఎట్లా అయితే వాళ్ళకి రింగ్ అవుతుందో ఫోన్ మీరు ప్రారంభించంగానే వస్తాడు అక్కడ భగవంతుడు గుర్తుపెట్టుకోండి ఓకే అది అట్లాగే ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం ఇప్పుడు ఈ పచ్చకర్పూరము ఇది విభూది అన్నారు కదా ఇది ఏ సమయం సమయం ఏమైనా చూసుకోవాలా ఒకటమ్మా శివుడికి ఎప్పుడైనా సరే మనకి మాస లేకపోతే ఇలాంటివి వచ్చినప్పుడు లింగోద్భవ స్థానం సమయంలో బెస్ట్ అర్ధరాత్రి మామూలుగా పొద్దున్నప్పుడు చేసుకోవచ్చు ఉదయం పూట ఇప్పుడు ఈ రోజు మాస శివరాత్రి ఉంది అంటే ఈ రోజు నైట్ పన్నెండు ఆ టైంలో చేయాలా ముందు రోజు నైట్ చేయాల్సి ఉంటుంది శివరాత్రి గడియలు కొన్ని ఉంటాయి ముందు రోజు చేస్తారు యాక్చువల్గా తెల్లవారు ఈ విధానం మాస శివరాత్రి టైంలో లేదంటే మనం శివుడికి ఇంట్లో అభిషేకం చేసుకుంటున్న టైంలో ఎప్పుడైనా ఆచరించుకోవాలి క్యాలెండర్ లో చూస్తే మాస శివరాత్రి వస్తుందా మా రోజు నైట్ చేసుకోవచ్చు మీరు అంటే ఇది ప్రత్యేకించి శివరాత్రి రోజు మాస శివరాత్రి రోజే చేసుకోవాలా లేదు అంటే నేను రెగ్యులర్ గా అభిషేకం చేసుకుంటా నాకు ఇంట్లో శివలింగం ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చా శాస్త్రంలో చెప్పింది రోజు చేయమని చెప్పింది దానికి చిరలింగం అని ఉంటుంది అంటే మీరు ఒక పెట్టెలో పెట్టుకొని శివుణ్ణి నందిని అభిషేకానికి ఉండేటువంటి ద్రవ్యాలన్నింటి మోసుకొని తిరుగుతుంటారు చరలింగం అసలు మనల్ని ఎప్పుడు క్యారీ చేయమని చెప్పింది మీరు ఏ ఊర్లో ఇంకొక విషయం ఏంటంటే ఇది శివ పురాణాల్లో ఉన్నటువంటి విషయం ఇదంతా వాయుపురాణంలో ఉన్న విషయం ఇప్పుడు మీరు తీసుకెళ్ళలేదమ్మా ఏ ట్రైన్ లోనే వెళ్తున్నారు అయ్యో మీకు అభిషేకం చేయాలి పక్క వాళ్ళ దగ్గర మీరు అక్కడ చేయొచ్చు తప్పేం కాదు చేసుకోవచ్చు అది అది కంపల్సరీ క్యారీ చేయమని చెప్పింది శాస్త్రం కొంతమంది మీరు ఇలా అన్నారు కాబట్టి పక్కన వాళ్ళ దాంతో అయినా మనం చేసుకోవచ్చు అభిషేకం అన్నారు కొంతమందికి కొంచెం స్వార్థం ఉంటది అంటే మా ఇంట్లో పూజ వాళ్ళతో చేపిస్తే లేదంటే మా దగ్గర ఉన్న విగ్రహంతో వాళ్ళతో చేపిస్తే మాకెక్కడ పుణ్యం రాదు అని చెప్పి అది అపోహగా తీసుకోవచ్చు అంటారా హండ్రెడ్ పర్సెంట్ అపోహ అది ఇంకోటి ఏంటంటే అసలు అలా స్వార్థంగా ఉంటే పశువు శివుని యొక్క అనుగ్రహం కలగదు మీరు ఎప్పుడైతే వాళ్ళకి చేయమని ఇచ్చారో అప్పుడు మీకు ఇచ్చే శివానుగ్రహం మరింత రెట్టింపు అవుతుంది ఎందుకంటే మీరు వాళ్ళకి కూడా చేసుకోవడానికి ఇచ్చారు మీకు కొత్తగా మీ జబులోంచి పోయేది లేదు అక్కడ శివానుగ్రహం శివుడు ఇచ్చేది మీ జబిలోంచి మీ దగ్గర సంతోషం అండి చాలా మంచి విషయాలు తెలియజేస్తారు శ్రీమాత్ర